జన్మలో పాపమే నేను చేశాను, ఈ శిక్ష వేశావమ్మా. తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా. నీవే లేని లోకాన నేను శవమల్లె మిగిలానమ్మా.
చప్పట్లు పిల్లలు, చప్పట్లు.
పొద్దున్నే అదృష్టం నాదనుకున్నా, సాయంత్రం వేళల్లో నా బ్రతుకు నీడల్లో నా దీపం నీవనుకున్నా, నా వెలుగంత తీసుకెళ్ళి
మాత్రం కుత్తిన పరేతు చందడి మనే ఆಗ అంత పయనించలి సిరేస్తున్నాను ఫైనే హరేది డెగలైన ఫైనే ఒక ఐదు ఉత్తరన్న ఒక ఐదు వందలు మన బుజ్జిబాబు ఆగ ఒక వెయ్యి రూపాయలు ఇస్తుండు మన చికెన్ కొట్టన్న గారు. నా పాప చేతిలో తలొక సాయం చేస్తారా?
నీ బిడ్డ కష్టం చూసి ఎవరు ఖాళీ పోరప్ప, అందరూ సాయం చేస్తారు. పాపని శ్రీ.
లోకాన నేను శవమల్లె మిగిలానమ్మా. లోకంలో నేనింకా ఏకాకినైనట్టు శూన్యంలో ఉన్నానమ్మా. చిరుగాలిలో ఊగే ఈ చిగురు కొమ్మైన నీలాగే తోచేనమ్మా. నీ నిశ్శబ్దం నా గుండెల్లో జలపాతమయ్యిందమ్మా. ఆ నీలి ఆకాశంలో ఏ నక్షత్రం అయ్యావమ్మా. తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా.
అంతకండా సభాస్ అన్నగారు, ఈ రాత్రి పూట అంత పయనించలే నా బిడ్డను విసిరేశాను. అగా కన్నా ఐదు వందలు ఇస్తున్నారు, పో బిడ్డ. ఇదిగో ఇలాంటి బిడ్డలు కన్న ఒక తల్లి సార్, కొంచెము చేయి జారినా నడి రోడ్డండి. నా బిడ్డ ఒక వల కట్టలేదు, ఒక జాలి కట్టలేదు, అంత పయనించలేదు, అమాంతంగా ఇసిరేశాను. చేతులు దక్కిందా నా బిడ్డ సార్? తలకాయ పగిలిపోయి ఇక్కడనే చచ్చిపోతుంది సార్. ఇదిగో బాబు, छोटी बच्ची हाथ में. శబాస్ గరీబ్ లోగ్ అన్నా. ఒక అన్నగారు ఇది दो सौ రూపాయ దియా. శబాస్ అన్నా, ఇలాంటి చిన్న పాప బిడ్డలు మీ ఇంట్లో ఉన్నారు అయ్యా.